Hi friends, welcome back to my channel. This is Sirisha. శీతాకాలం కదండి, ఎక్కడ చూసినా జలుబు, దగ్గు, జ్వరాలు ఇవే కనిపిస్తున్నాయి. ఇలాంటి వాటి నుంచి చక్కటి ఉపశమనం ఇవ్వడానికి ఈరోజు గోల్డెన్ మిల్క్ ఎలా తయారు చేసుకోవాలో చెప్తాను. ఈ పాలు తీసుకోవడం వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. వాటిలో జలుబు, దగ్గు అయితే చాలా తొందరగా తగ్గుతాయన్నమాట. సో వీటిని ఎలా తయారు చేసుకోవాలి, దీనివల్ల ఉన్న ఉపయోగాలు ఏంటన్నది ఈరోజు తెలుసుకుందాం. దీనికోసం నేను ఒక అరంగుళం అల్లం ముక్క చెక్కు తీసి పెట్టుకున్నాను. అలాగే ఒక ఇలాచి, కొన్ని మిరియాలు కూడా తీసుకున్నాను. మీ దగ్గర మిరియాల పొడి ఉంటే కనుక డైరెక్ట్గా పొడి వేసేసుకుని అల్లము ఇలాచి కొద్దిగా దంచి వేసుకుంటే సరిపోతుంది. పొయ్యి మీద గిన్నె పెట్టుకుని దీనిలో ఒక పావు లీటర్ పాలు పోసుకుంటున్నాను. కొద్దిగా నీళ్ళు కూడా యాడ్ చేశాను. మనం మరిగిస్తాం కాబట్టి కొంచెం వాటర్ వేసాను. ఇప్పుడు దీనిలో మనం ఇందాక పక్కన పెట్టుకున్న అల్లం, ఇలాచి, మిరియాలు కలిపి కచ్చపచ్చగా దంచి పాలు పొంగొస్తున్నప్పుడు దీనిలో వేసుకోవాలి. ఇప్పుడు దీనిలో కొద్దిగా దాల్చిన చెక్క పొడి వేసుకోవాలి. ఒక చిటికెడు వేస్తే సరిపోతుంది. అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. పసుపు అనేది దీంట్లో మెయిన్ ఇంగ్రీడియంట్ అనమాట. మిగిలినవి అందుబాటులో ఉంటే వేసుకోండి, లేకపోతే మానేసినా కూడా పర్వాలేదు. పసుపు ఒక్కటి వేసి కాచుకున్నా కూడా చాలా మంచి ఉపయోగాలు ఉంటాయి పాల వల్ల. కానీ ఇక్కడ పసుపు మంచిది మాత్రమే వాడాలి. అంటే ప్యాకెట్స్లో మనం బయట తీసుకున్నది ఒక్కొక్కసారి వాటిలో కలర్స్ అలాంటివి కలుస్తాయి కదా, అలా కాకుండా మనం స్వచ్ఛమైన పసుపు వాడుకుంటేనే దీనివల్ల మనకి లాభాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. పాలల్లోకనే కాదండి, మనం వంటలో వాడుకునేది కూడా స్వచ్ఛమైన పసుపే వాడుకోవాలి. మనకి కల్తీ లేనిది దొరుకుతుందంటే కొనుక్కోవచ్చు, లేదంటే పసుపు కొమ్ములు తెచ్చి మరపట్టించుకుంటే స్వచ్ఛమైన పసుపు మనకి అందుబాటులో ఉంటుంది. సో ఈ పాలను ఇలా మరగనివ్వాలన్నమాట. పసుపు వేసిన పాలు తాగడం వల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. శ్వాసకోశ వ్యాధులు అంటే జలుబు, దగ్గు లాంటివి, కఫం లాంటివి తగ్గుతాయి. అలాగే రోగనిరోధక శక్తి అంటే ఇమ్యూనిటీ పెరుగుతుందన్నమాట. ఇప్పుడు ఎవరికైనా కావాల్సింది అదే కదండి. మనం కరోనా లాంటి వైరస్లతో పోరాడాలంటే మనకి ఇమ్యూనిటీ స్ట్రాంగ్గా ఉండాలి. సో ఇమ్యూనిటీ పెరగడానికి పసుపు అనేది బాగా యూజ్ అవుతుంది. ఇంకా కీళ్ళ నొప్పుల నుంచి కూడా చక్కని ఉపశమనం ఇస్తుంది. ఇంకా జీర్ణ సంబంధ సమస్యలు, గుండెకి సంబంధించిన సమస్యలు, లివర్కి సంబంధించిన సమస్యలు ఇలాంటివన్నీ కూడా దరిచేరకుండా చేస్తుందన్నమాట. యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువ ఉండడం వల్ల క్యాన్సర్ లాంటివి కూడా దరిచేరకుండా చూస్తుంది. ఇంకా మనం దీనిలో వాడిన అల్లం, మిరియాలు కూడా కఫ సంబంధిత సమస్యలను నిర్మూలిస్తాయి. ఇంకా ఇలాచీ వేసాం కదా, అది చక్కగా జీర్ణం అవడానికి యూజ్ అవుతుంది. ఇక చివరిగా మనం వేసిన దాల్చిన చెక్క పొడి వల్ల చక్కని నిద్ర పట్టడమే కాకుండా పిల్లల్లో జ్ఞాపక శక్తి బాగా పెరుగుతుంది. ఇలా మనం ఒక 2-3 పొంగులు వచ్చే వరకు మరిగించిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని మూత పెట్టి ఒక 2 నిమిషాలు అలా ఉంచాలన్నమాట. ఫ్లేవర్స్ అన్నీ దానిలోకి దిగుతాయి.
అప్పుడు వీటిని ఇలా వెచ్చగా ఉండగానే వడపోసుకోవాలి. శీతాకాలంలో అయితే ఈ పాలను ప్రతిరోజు తప్పకుండా పడుకునేటప్పుడు తీసుకోండి. పిల్లలు, పెద్దవాళ్ళు, ఏ వయసు వాళ్ళైనా తీసుకోవచ్చు అనమాట. చక్కని నిద్ర పట్టడమే కాకుండా ఇమ్యూనిటీ పెంచుతుంది. అలాగే దగ్గు, జలుబు లాంటి వాటిని బాగా తగ్గిస్తుంది.
నార్త్ ఇండియాలో అయితే దీన్ని హల్దీ దూద్ అంటారు. వాళ్ళు ఎలాంటి అనారోగ్యం నుంచి కోలుకోవడానికైనా ఇది ఒక ఔషధంలో వాడతారనమాట.
దీనిలో తీపి కోసం నేను ఒక స్పూన్ తేనె వేస్తున్నాను. ఒకవేళ తేనె లేకపోతే కొద్దిగా బెల్లం పొడి అయినా సరే వేసుకోవచ్చు, లేదంటే పంచదార అయినా వేసుకోవచ్చు. కానీ మంచి రిజల్ట్ కావాలంటే తప్పకుండా తేనెనే వాడండి. ఇది మీకు ఎలా ఉంటుందో టేస్ట్ అని మాత్రం భయపడక్కర్లేదండి, చాలా టేస్టీగా ఉంటుంది. మళ్ళీ కావాలని అడుగుతారనమాట. అంటే మనం దీనిలో ఇలాచి అన్నీ వేసాం కదా, అల్లము ఇవన్నీ, వాటి ఫ్లేవర్ అంతా దిగి చాలా కమ్మటి టేస్ట్తో సువాసనతో చాలా బాగుంటాయి ఈ పాలు. ఒకసారి ట్రై చేసి అయితే చూడండి. ఈ సీజన్లో ప్రతి ఒక్కళ్ళకి జలుబు దగ్గులు ముందొస్తున్నాయి కదా, అలాంటి వాళ్ళకి ఇలా ట్రై చేసి చూడండి. చాలా మంచి రిలీఫ్ అయితే ఉంటుంది వేడివేడిగా తాగితే. ఒకవేళ మీకు ఇవన్నీ వేసి మరిగించడానికి టైం లేదనుకుంటే, ఇన్స్టెంట్గా చేసుకోవాలనుకుంటే వేడివేడి పాలల్లో ఒక చిటికెడు పసుపు, కొద్దిగా మిరియాల పొడి వేసి తేనె కానీ బెల్లం పొడి కానీ వేసి కలుపుకుని తాగండి. వీటిని వేడివేడిగా తాగి పడుకుంటే కనుక జలుబు, దగ్గు, ముక్కు దిబ్బడ, తలనొప్పి వీటన్నిటి నుంచి మంచి ఉపశమనం ఉంటుంది. సమ్మర్లో అయితే కొద్దిగా వేడి చేసినట్టు అనిపిస్తుంది, కానీ వర్షాకాలంలో, శీతాకాలంలో అయితే వీటిని రెగ్యులర్గా రోజు తీసుకోవచ్చు అనమాట. మీరు ట్రై చేసి ఎలా అనిపించిందో నాకు తప్పకుండా కామెంట్స్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మరింత మందికి షేర్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends.